కుదిరింది అంటే దేవుని చిత్తంలో ఈ రోజు ఉందన్నమాట. మరి సమయం ఇచ్చిన టీచర్ గారికి, టీచర్లు ఇద్దరికి కూడా, సూపరింటెండెంట్ గారికి, టీచర్కి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మనం మోకరించుకుందామా, ప్రార్థన చేసుకుని చిన్న మాట బైబిల్ వాక్యం చదువుకొని అప్పుడు మనము వాక్యంలోకి వెళ్దాం. ఓకేనా? కళ్ళు మూసుకోవాలి. ఇప్పుడే టీచర్ చెప్పారు. నీళ్ళు నేను ఎంత బాగా చేశాను, ఎంత పెద్ద వయసు కదా నాది. అమ్మా మోకరించాలి. నీళ్ళు చిన్నోళ్ళు లేవు వద్దులే మీరు. పరిశుద్రామ కళ్ళు మూసుకుంటే అందరూ. పరిశుద్రామ ప్రియమైన యేసయ్యా, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకే వందనాలు. చంటి బిడ్డలు నా యొద్దకు రానీయుడి అన్నావు తండ్రి. చంటి బిడ్డలు అంటే నీకు ఎంతో ఇష్టం ప్రభా. ఈ ముద్దు ముద్దుగా తండ్రి చక్కని మాటలతో ఉంటారు ప్రభా. ఈ చిన్ని హృదయాలను ప్రభా నీకు సమర్పిస్తున్నాను దేవా. ఈ చిన్ని హృదయాల్లో ఒక మంచి విత్తనం వేయాలని ఆశతో ప్రభా నేను వచ్చి ఉన్నాను తండ్రి. నీ వాక్యం అనే విత్తనాన్ని ప్రభా విత్తబోచి ఉండగా మీరు దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డల్లో ప్రభా సాతాను ఆలోచనలు, సాతాను తలంపులు రాకుండా, డిస్టర్బ్ అవ్వకుండా ప్రభా మరి నాయన చక్కగా వినే మంచి బిడ్డలుగా తయారు చేయమని, సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను. టీచర్స్ని బట్టి నీకు వందనాలు అయా. ఎంతో కాలంగా ప్రభా బిడ్డలను తీర్చిదిద్దుతూ నీ వాక్యంలో నాయన నడిపిస్తూ ఉండగా మీ కృప మీ కాపుదల భద్రపరిచి నాయన బిడ్డల చుట్టూ కూడా మీ పరిశుద్ధ దేవదూతలు ఉంచండి ప్రభా. ఈ ప్రాంగణం అంతా దేవదూతలతో నింపినందుకు మీకు స్తోత్రాలు. బిడ్డలనైనా వినబోచు ఉండగా వారి హృదయాల్లో ప్రభా మీ దేవదూతలు ఉంచండి ప్రభా. చుట్టూ కూడా డిస్టర్బెన్స్ ఉండకూడదు ప్రభా, అటు ఇటు చెదిరిపోకూడదు యేసయ్య. నీకే వందనాలు చెల్లిస్తున్నాను. నన్ను కానీ సిలువ చాటుకి మరుగుపరుచుకుని నన్ను వాడుకుని నీకు సమర్పించుకుంటూ యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో నుండి తెలుగు చదివే వాళ్ళు ఎవరు ఉన్నారా? బైబిల్ ఓపెన్ చేయండి అమ్మా. యిర్మీయా రాసిన గ్రంథము. నానా నేనే చదివేస్తలే, టైం తక్కువ ఉంటుంది కదా నాకు. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము. నానా ఎవరు మాట్లాడొద్దు, సిట్ ప్రాపర్లీ. ఎవరు మనసు అయితే చిరాకుగా ఉందో వాళ్ళు నవ్వుతూ ఉండండి, నవ్వులో పెట్టండి, చిరాకు తెచ్చుకోవద్దు. పదిహేడవ యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము తొమ్మిది తొమ్మిది పది వచనాలు మనము చదువుకుందాము. హల్లెలూయా, దేవుని స్తోత్రం కలుగు. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతి ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను. హల్లెలూయా. ఎంత గొప్ప వాక్యం చూసారా? మన హృదయం ఎక్కడుందండి? ఎటువైపు ఉంది మనకు హృదయం? ఉందా? గుండె ఉందా అసలు? ఎక్కడుంది చూపించండి. నాకైతే ఇక్కడ ఉంది, ఎడమ ప్రక్కన.
లెఫ్ట్ లెఫ్ట్ ఎడమ అంటే తెలియదు కొంతమందికి కదమ్మా. మన హృదయాన్ని గూర్చి ఇవాళ దేవుడు మాట్లాడబోతున్నాడు. మన హృదయంలో ఏమేమి ఉన్నాయో, ఎలాంటివి ఉన్నావో ఈరోజు మాట్లాడబోతున్నాడు. మనం చేసే ప్రతి క్రియ కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. ఇంకొక వాక్యం కూడా ఉంది చూడండి, రెండో దిన వృత్తాంతములు, రెండవ దిన వృత్తాంతములు పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనం నాన్న చూసినట్లయితే రెండవ లైను, యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నది. యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. అవునా కదా? యేసయ్య మన మాట వింటున్నాడు. మనం ప్రార్థన ఎందుకు చేస్తున్నాం? యేసయ్య వింటారని మనం ప్రార్థిస్తున్నాం కదా నాన్న. నా వైపు చూడాలి అందరూ, ఎవరు తల వంచారు, ఎవరు తల వంచొద్దు. ఇప్పుడు ఈరోజు మనము యెహో మరి మన హృదయము ఏ విధంగా ఉంది, హృదయాన్ని పరిశీలించే దేవుడు, పరీక్షించే దేవుడు, అవునా కదా? మన హృదయాన్ని పరిశీలన చేస్తున్నాడు. ఈ బిడ్డ, ఈ కుమారుడు, ఈ కుమార్తె ఏ విధంగా ఉంది, ఏ విధంగా చూస్తున్నాడు, ఏ విధంగా వింటున్నారు చూడండి. Look at me, look at me all of you. Me eyes అన్ని, మీ కళ్ళన్నీ నా వైపే ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇది ఎంతో కాలం నుంచి అనుకున్నాను, అనారోగ్య పరిస్థితుల వల్ల నేను చేయలేకపోయాను. నా బిడ్డలతో బట్టి నోటి మాటలు కాదు ప్రభువా, నా బిడ్డలకు ఒక ఫిగర్ లాగా చూపించి చెప్పాలి ప్రభువా అని నేను అడిగినప్పుడు ఈ వాక్యాలు నాకు చూపించారు దేవుడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా చెప్దాం. చేతులు ఎత్తండి, రెండు చేతులు ఎత్తేయాలి పైకి. హల్లెలూయా, వెరీ గుడ్. ఇంట్రెస్ట్గా ఉందా? అమ్మమ్మ బాగా చెప్తున్నా, మాట అర్థమవుతుందా? Very good. మరైతే మీకు ఒకటి చూపించాలి అంటే మనం ఎవరేదన్నా అంటే మనకి ఏమొస్తుందమ్మా? వెరీ గుడ్, కోపం. టీచర్కి చప్పట్లు కొట్టండి, మీకు తెలియలేదు ఆ మాట. చప్పట్లు కొట్టండి టీచర్ గట్టిగా. ఎవరేదన్నా అంటే ఏమొస్తుందో మనకి? కోపం. అమ్మో మా ఇంట్లో మా బాబున్నాడా, మన చిన్ని మనవాడు, సర్రమని కోపం వస్తుంది, బీపీ వచ్చేస్తుంది, బీపీ చూడండి అంటున్నాడు. హల్లెలూయా. ఆ బాబు నీ హృదయాన్ని దేవునికి సమర్పించాలి. నిన్ను సమర్పణతో మరి పేర్లు పెట్టబడ్డాయి నీకు కాబట్టి చిన్న కుమారుడా, చిన్న కుమార్తెలారా, చిన్న బిడ్డలారా, దేవునికి ఇష్టం కదా. చిన్న బిడ్డలను నా యొద్దకు రానియుడి అన్నాడా లేడా దేవుడు? అన్నాడా? యేసుక్రీస్తు వారు చంటి బిడ్డలతో ఎక్కువగా ఎత్తుకొని ముద్దాడి మరి నా బిడ్డల్ని, ఏ చిన్నపిల్లలు పొండి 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 అటు జరగండి జరగండి అంటున్నారు శిష్యులు. అప్పుడు యేసు ప్రభు వారు ఏమన్నారు? ఏమన్నారు? చంటి బిడ్డలను నా యొద్దకు రానివ్వండి అని ముద్దుగా ఎత్తుకొని చక్కగా వాళ్ళని ముద్దాడారు కదమ్మా. అలాంటి బిడ్డలు అనమాట. ఓకే, మీరందరూ కూడా కాబట్టి వింటూ చెప్పబోయే ప్రతి మాట కూడా జాగ్రత్తగా వింటారా? వింటారా? ఓకే. ఒకరేమన్నా అంటే మనకేమొస్తుందన్నాను? కోపం కదా. దేవుని స్తోత్రం. మరి ఇంకొకటి, మనకి ఏదైనా అన్ని కలిగి ఉన్నాయి అనుకో, మనకేమొస్తుంది? గర్వం. మనకన్నీ బాగా అందంగా ఉన్నాను అనుకో, నాకు అన్ని అన్నీ ఉన్నాయి అనుకో, మనకేమొస్తుందమ్మా? గర్వం వచ్చే దెబ్బ, నేను అందంగా ఉన్నా, నా ఫ్రాక్ బాగుంది కదా అట్లా అని. తర్వాత అమ్మకు తెలియకుండా, నాన్నకు తెలియకుండా, ఇతరులకు తెలియకుండా పక్కన వాళ్ళ పుస్తకాలు కొట్టేయడం, పెన్సిళ్ళు కొట్టేయడం, ఇంట్లో ఏదైనా చెప్పకుండా తినేయడం, ఒకరికి తీసుకొని తినేయటం, దాన్ని ఏమంటారు? ఏ పని అంటారు?
అమ్మా దొంగతనం. హల్లెలూయా. దొంగలు కదా. అమ్మో, ఈ చిన్ని చిన్ని పనులు ఉన్నాయి మనలో కదా, అవి ఉండకూడదు. చాడీలు చెప్పొచ్చా? చాడీలు చెప్పకూడదు ఒకరి మీద. ఎంతసేపు నేను ఎలా ఉన్నాను, నేను సరిగ్గా సిట్ రైట్ కరెక్ట్ కూర్చున్నానా లేదా అనేది మనల్ని మనం పరీక్షించుకోవాలి కదా నాన్న. అలాగే కొన్ని కొన్ని మరి మనం చెప్పబడే వాటిల్లో మరి దర్జాగా ఉంటుంది. అడవికి రాజు ఎవరు? సింహము, లయన్. ఎవరు? అడవి జంతువులన్నిటికీ రాజు ఉన్నాడు. ఎవరు? లయన్. ఈ లయన్ ఉన్నాడు. టైగర్ ఏం చేస్తాడు? టైగర్ పులి ఏం చేస్తుంది? వేట. అవునా కదా? వేట పట్టుకుందంటే వదలదు కదా, వేట ఆడుద్ది. అలాగే మేక ఏం చేస్తుంది? మేక చెప్పండి, మే మే అనుకుంటా చెట్టు చెట్టుకి చెట్టు చెట్టుకి పరుగులెట్టుకుంటూ ఏం చేస్తుంది? ఆకులు తింటుంది కదా. ఎప్పుడు అల్లరి అల్లరి చేయొద్దురా అంటే అల్లరి చేస్తారు, మాట్లాడొద్దురా అంటే మాట్లాడతారు. అవునా కదా? అవునా కదా? చెప్పండి మీరు. నా మాట వినాలి, ఆన్సర్ ఇవ్వాలి నాకు. నేను టీచర్ని, నేను కూడా టీచర్ని. ఇరవై ఐదు సంవత్సరాలు టీచింగ్ చేశాను. అర్థమైందా? దేవునికి స్తోత్రం. కాబట్టి మీరందరూ కూడా మంచి బిడ్డలు అవ్వాలంటే చాలా జాగ్రత్తగా వినాలి. సండే స్కూల్లో టీచర్స్ చెప్తున్న మాటలు వినాలి. ఇలాగ నాలాగా బయట నుంచి వచ్చిన వాళ్ళు చెప్తున్న